రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రజాధర్బార్ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి టీడీపీ నేతలతో కలిసి రూరల్ నియోజకవర్గ ప్రజల నుంచి వినతులు స్వీకరించారు అనంతరం ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు నుంచి రాత్రి పది గంటల వరకు ప్రజలకు అందుబాటులో ఉంటుందని తెలిపారు ప్రతి శుక్రవారం తన కార్యాలయంలో ప్రజాదర్బార్ కార్యక్రమం నిర్వహించి స్థానిక ప్రజల నుంచి వినతులు స్వీకరించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు టీడీపీ నేత గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపడుతున్నామని పేర్కొన్నారు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు ప్రజలు పాల్గొన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకి రాష్ట్రం అంతా కూడా వారంలో ఒకరోజు ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించాలి చాలా మంచి కార్యక్రమం వాస్తవం చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పద్దాకా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు ప్రత్యేక కార్యక్రమాలప్పుడు తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థులు తీసుకుని వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి పరిష్కారం అయ్యే సమస్యల్ని ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ ప్రజాదర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజాదర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని మాట ఇస్తుంది గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది ఎందుకంటే నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అటు పద్దెనిమిది గ్రామాల్లో ఇరవై ఆరు డివిజన్లో నేను కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ మిగతా పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు తిరుగుతున్నప్పటికీ ప్రత్యేకంగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం చేయాలా ఎందుకంటే పార్టీ నాయకులకు కూటమి నాయకులకు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులకు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా టైం ఉండాలా టైం ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఏదైతే మా అధినేతలు భావించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో అటు ప్రజలకు ఇటు కూటమి నాయకులకు ప్రజలకు కూటమి నాయకులకు ఉదయం పది నుంచి పన్నెండు గంటల దాకా ప్రతి వారం కూడా ప్రజాదరఫారు కార్యక్రమం ఉంటుంది ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు ఉంటారు నేను కానీ పార్టీ నాయకులు కానీ అందరం కూడా అందుబాటులో ఉండి మా శక్తి మేరకు చేయగలిగినవి ఏమేమి ఉన్నాయో చూసుకుని అవన్నీ కూడా చేయడమే లక్ష్యంగా ఈ ప్రజా ప్రజాదర్ప ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాం కూటవ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో అటు సంక్షేమం ఇటు అభివృద్ధి ప్రత్యేకంగా అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో కూడా ఎంత అభివృద్ధి చెందిందో చూస్తున్నాం అయితే చాలా పెద్ద నియోజకవర్గం ఇంకా కూడా సమస్యలు చాలా ఉన్నాయి చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది దానిలో భాగంగానే అన్ని సమస్యలకి పరిష్కార వేదికగా ఈ ప్రజా దర్బార్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిలవబోతుందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఎవరికి ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిత్యం అందుబాటులో ఉంటాం ఉదయం నుంచి దాకా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు అది కాకుండా ప్రత్యేకంగా మా పార్టీ అధినేతలు అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా దీన్ని తీసుకున్నాం అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించి విజన్ యాక్షన్ ప్లాన్ అనే కార్యక్రమం కూడా తీసుకున్నారు దానికి సంబంధించి ఆర్డీఓ గారి ఆఫీసులో కూడా సపరేట్ ఆఫీస్ ఒకటి తింటున్నారు దానికి సంబంధించి ఐదారు మంది కూడా వర్క్ చేస్తూ ఉన్నారు దానిలో భాగంగానే కార్యక్రమం తీసుకున్నాం దీంట్లో వచ్చి అర్జీలు పరిశీలించి ఏమేమి చేయగలం ఏమేం చేయలేము కూడా రిటర్న్ వారికి ఫోన్ ద్వారా కూడా అదేవిధంగా లేకుంటే తెలియదు వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా స్కూల్ విద్యార్థుల విజయ విహార పి ఖ్యాతి లక్ష్మి ఐదు కె తేజస్విని ఐదు వందల తొంభై నాలుగు బో సంజన ఐదు వందల మార్కులు సాధించడమే కాకుండా ఐదు వందల ఎనభైకి పైగా పది మంది విద్యార్థులు ఐదు వందల యాభైకి పైగా ముప్పై ఏడు మంది విద్యార్థులు ఐదు వందలకు పైగా యాభై ఎనిమిది మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్ని అందిస్తున్న ది బెస్ట్ స్కోర్ డాక్టర్ ఎస్ఆర్ కే విశ్వసాయి స్కోర్ అడ్మిషన్ జరుగుతున్నవి సంప్రదించండి బ్రాంచ్ వన్ మాగుంట లేఅవుట్ బ్రాంచ్ టూ చిల్డ్రన్స్ పార్క్ రోడ్ నెల్లో